నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థినులను పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్. చిట్యాల తహసీల్దార్ గుగులోతు కృష్ణపై ఏసీపీ ట్రాక్పై వివరాలు వెల్లడించిన ACP Nalgonda range CH Balakrishna. Peddapalli జిల్లాలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అధ్యక్షతన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో సమావేశం. గుంటూరులో భారీ నకిలీ సిగరెట్స్ కలకలం. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లతో నోటిఫికేషన్ ఇచ్చారు. ఈ నోటిఫికేషన్ వెనక్కి వెళ్తే కాంగ్రెస్ ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుంది. కోర్టు ఒప్పుకోవటం లేదు. పాత పద్ధతిలోనే ఎన్నికలు పెడతామంటే ప్రభుత్వం తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటుంది. జాగ్రత్త. ప్రొటెక్షన్ ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి అప్పుడే ఎన్నికలకు వెళ్లండి అన్నారు గంగుల కమలాకర్. అన్నపూర్ణ కాంప్లెక్స్లోని షాప్ నెంబర్ 106లో అక్రమంగా నిల్వ ఉంచిన 97 లక్షల విలువైన కల్తీ సిగరెట్లను ఎక్సైజ్ అధికారులు పట్టుకున్నారు. సమాచారం మేరకు సోదాలు నిర్వహించి అధికారులు సిగరెట్లను నిల్వ చేసిన గోదాంను సీజ్ చేశారు. ఈ నకిలీ సిగరెట్లు ప్రముఖ బ్రాండ్ల పేరుతో మార్కెట్లోకి వెళ్లేలా సిద్ధం చేసినట్లు ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అక్రమ సిగరెట్ వ్యాపారంపై ఎక్సైజ్ శాఖ కఠిన చర్యలు చేపట్టింది. ఇక సంబంధిత వ్యక్తులపై కేసులు నమోదు చేసి విచారణ కొనసాగిస్తున్నట్లు అధికారులు తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం తొందరపాటు చర్యల వల్లే బీసీలకు అన్యాయం జరిగిందని బీసీల ఆత్మ గౌరవాన్ని దెబ్బతీశారన్నారు. బీసీలకు పదవులు వస్తుంటే ఓర్వలేకపోతున్నారు. బీసీల నోటికాడి ముద్దను లాక్కుంటున్నారు. ప్రభుత్వ స్పందన చూసి తెలంగాణ బంద్కు పిలుపునిస్తామని హెచ్చరించారు బీసీ నేత ఆర్ కృష్ణయ్య.
2 వారాల పాటు ఎన్నికల ప్రక్రియను ఆపడం అనేది చాలా దురదృష్టకరమైనటువంటి అంశం. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ వేసినాక సుప్రీంకోర్టు ఆదేశాలు ఉన్నాయి, ఎన్నికలను వాయిదా వేయొద్దు. కానీ అందుకు విరుద్ధ సుప్రీంకోర్టు ఆదేశాలకు విరుద్ధంగా 2 వారాల పాటు వాయిదా వేయడాన్ని మేము దీన్ని తీవ్రంగా పరిగణిస్తున్నాం. ఇది రాష్ట్రంలోని 56% బీసీ ప్రజల యొక్క హక్కులకు విఘాతం కలిగిస్తుంది, వాళ్ళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీస్తుంది. నోటికాడి అన్నం ముద్దను ఆపారు. నిన్నటి నుంచి చాలా మంది అడ్వకేట్లు మంచిగా చాలా దాదాపు చాలా పిటిషన్లు ఉన్నాయి. అన్ని పిటిషన్లను పరిగణనను తీసుకొని విచారణ జరిపి ఇంకా 2 రోజులు టైం తీసుకునేది ఉండి ఎందుకు మీకు ఆదర బాదరగా స్టే ఇవ్వవలసి వచ్చిందని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా దీని మీద భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నాం. ఈరోజు సాయంత్రంలోగా ప్రభుత్వ స్పందన ఏంటిదో చూస్తాం. చూసి రాష్ట్ర బంద్ను జరిపి మొత్తం రాష్ట్రాన్ని స్తంభింపజేస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. మండల్ కమిషన్ అప్పుడు ఎట్లయితే ఉద్యమం అయిందో, ప్రజా జీవితం ఏ విధంగా అయితే స్పందించిందో అంతకంటే రెట్టింపుగా ఈరోజు బీసీల చైతన్యం వచ్చింది. బంద్ను ఊరు హైదరాబాదే కాదు, ఊరు ఊర్లో కూడా మొత్తం బంద్ జరుపుతాం. చాలా దీనికి ప్రభుత్వం బాధ్యత వహించవలసి వస్తుంది. సరే, ముఖ్యమంత్రి గారు ఏ విధంగా స్పందిస్తారు, ఈ స్టే మీద ఎలాంటి యాక్షన్ తీసుకుంటారో సాయంత్రంలో ప్రకటించాలి. లేని పక్షంలో అన్ని సంఘాలను ఈ అందరినీ కూడా సంప్రదించి చాలా పెద్ద ఎత్తున బంద్ జరుపుతాము. ఈ బంద్ ద్వారా దేశాన్ని ఒక్కసారి కళ్ళు తెరిపిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం. ఏం తమాషా ఉందా? బీసీలంటే ఇంత చిన్న చూపా? బీసీలకు మేము ముఖ్యమంత్రి పదవులు వాళ్ళకే, మంత్రి పదవులు వాళ్ళకే, అన్ని వాళ్ళకే. లేక లేక ఒక అవకాశం వచ్చి సర్పంచులు వస్తే వాటిని కూడా భరించకపోవడం, వాటిని కూడా ఓర్వలేకపోవడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి తప్పనిసరిగా ఈ సమాజం బీసీల సత్తా ఏంటిదో ఈసారి చూపెడతాం. అరే, బలమైనటువంటి హేతుబద్ధమైన కారణాలు ఉన్నాయి. అసలు రాజ్యాంగము అధికారం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వానికి, దాంతో అసెంబ్లీలో బిల్లు పాస్ అయింది. అదేవిధంగా జనాభా లెక్కలు తీశారు, అదేవిధంగా డెడికేటెడ్ కమిషన్ అపాయింట్ చేశారు. బీసీలకు ఇవ్వవలసింది న్యాయమైనది. ఏదో ఇతర రాష్ట్రాల అంశాన్ని ప్రతిపాదికగా తీసుకోవడం అనేది హేతుబద్ధమైన కారణం కాదు. న్యాయాన్ని బీసీ కులాల మీద చిన్న చూపు చూస్తూ న్యాయస్థానాలు తీర్పు ఇవ్వడం అనేది, స్టే చేయడం అనేది చాలా దురదృష్టకరం. దీని మీద రాష్ట్ర ప్రజలందరూ అగ్రఉగ్రులయ్యారు. ఈరోజు చాలా మంది నామినేషన్ కూడా వేశారు, ఇంకా నామినేషన్ వేస్తున్నారు. ఇప్పుడు నోటికాడి అన్నం ముద్దను రాక్కున్నారు. అందుకే దీన్ని అంత ఈజీగా వదిలిపెట్టము, భారీ మూల్యం చెల్లిస్తారు. ఈరోజు సాయంత్రంలోగా ప్రభుత్వం ప్రకటించకపోతే రేపటి నుంచి ధర్నాలు, రస్తారోకాలు, రాష్ట్ర బంధు డేటు రేపు అనౌన్స్ చేస్తాం. సాయంత్రంలో చూసి ఖచ్చితంగా ప్రభుత్వం భారీ మూల్యం చెల్లించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తున్నా.
మంత్రులను తిరగనీయము, మంత్రులను తిరగనీయము, ఎమ్మెల్యే.
రాష్ట్ర ప్రజలందరూ.
పెద్దపల్లి జిల్లాలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అధ్యక్షతన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ రఘువీర్ సింగ్, మాజీ జెడ్పీటీసీ గంటారాములు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ బాకీ కార్డును ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ సమావేశంలో కాంగ్రెస్ బాకీ కార్డు ఉద్యమాన్ని నియోజకవర్గ వ్యాప్తంగా అమలు చేయడంపై చర్చ జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా బీఆర్ఎస్ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేయకపోవటం వలన ప్రజల్లో అవగాహన కల్పించాలనే సంకల్పాన్ని వ్యక్తం చేశారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపుతో నాయకులు ఇంటింటికి తిరిగి కాంగ్రెస్ బాకీ కార్డులు పంచి ప్రతి వర్గానికి ప్రభుత్వం చేయాల్సిన హామీలు ఏమిటో వివరించాలన్నారు. ప్రజలు ఎన్నికల సమయంలో ఓట్లు కోరే కాంగ్రెస్ నాయకులను ఈ కార్డులు చూపించి ప్రశ్నించమని పిలుపునిచ్చారు. కొప్పుల ఈశ్వర్ మాట్లాడుతూ 420 హామీలు ఇచ్చి మోసం చేసిన కాంగ్రెస్ పార్టీకి గట్టి బుద్ధి చెప్పాలని బీఆర్ఎస్ నాయకులు వ్యాఖ్యానించారు. ఇదంతా కాంగ్రెస్ హామీలపై ప్రజల్లో అవగాహన పెంచి ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపేందుకు బీఆర్ఎస్ చేపట్టిన రాజకీయ ఉద్యమంగా చూస్తున్నారు. తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు 2500 చొప్పున 22 నెలలకు ఒక్కొక్కరికి 50,000, వృద్ధులకు 44,000, వికలాంగులకు 64,000, కళ్యాణలక్ష్మి పథకం కింద పెళ్లైన ప్రతి మహిళకు తులం బంగారం కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడినట్టు మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ వెల్లడించారు.
స్థానిక సంస్థల ఎన్నికలు కొంతమందికి ఇప్పుడైతే అప్పుడైతే అని ఒక అనుమానం ఉండొచ్చు, కానీ ఎన్నికలు జరుగుతాయి, దానిలో ఏం అనుమానం పెట్టుకోకండి. ఎన్నికలు నిర్వహించబడతవి, ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం కావచ్చు, లేదా కోర్టు తీర్పును అనుసరించి ఇంకో 4 రోజులు ఆలస్యమైనా కావచ్చు, కానీ ఎన్నికలు మాత్రం నిర్వహించబడతవి. దయచేసి దీన్ని గుర్తుపెట్టుకోండి. గతంలో ఎన్నికల తర్వాత ఈ 2 సంవత్సరాల కాలంలో పురుషోత్తం గారు, ఎన్నికల తర్వాత చాలామంది కార్యకర్తలు ప్రతి గ్రామంలో మేము ఇబ్బందులు పడుతున్నాం, మమ్మల్ని టార్గెట్ చేస్తున్నారు, మమ్మల్ని బీఆర్ఎస్ పార్టీ అని కార్యకర్త అని పేరు పెట్టి మమ్మల్ని అవమానపరుస్తూ ఉన్నారు అని చెప్పిన సందర్భాలు చాలా ఉన్నాయి.
దానికి ప్రతీకారం తీసుకోవాల్సిన సమయం ఇదే. మనల్ని 22 నెలలుగా మనల్ని ఏ విధంగా కించపరుస్తూ, ఏ విధంగా అవమానపరుస్తూ, ఇబ్బంది పెడుతూ ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కావచ్చు, అధికారులు కావచ్చు, అనధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ అంటేనే ఒక శత్రుత్వ భావంతో మనల్ని కించపరచడం జరిగింది. మరి ఇటువంటి దానికి ప్రతీకారం తెచ్చుకునే సమయం ఇప్పుడు వస్తూ ఉంది, ఇప్పుడు వస్తూ ఉంది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు జరుగుతాయి. ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో మనం అందరం కలిసికట్టుగా పనిచేసి ప్రతి గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేస్తేనే ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పిన వాళ్ళమైతాం మనం. ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పిన వాళ్ళమైతాం. ఈ అవమానాలు, కించపరచడం, అవమానపరచడం ఇవన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి మనకు. ఈ అధికారులు, అనధికారులు, పోలీసులు కావచ్చు, రెవెన్యూ కావచ్చు, ఇంకే అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రజల అభిప్రాయాన్ని బట్టి వాళ్ళ ఆలోచన మార్చుకునే పరిస్థితి ఉంటుంది, వాళ్ళ ఆలోచన మార్చుకునే పరిస్థితి ఉంటుంది. అందుకే మీ అందరికి మనవి చేస్తా ఉన్నా, ఇది ఒక గొప్ప అవకాశం మనకు. ఎటువంటి భేషజం లేకుండా, ఎటువంటి అరమరికలు లేకుండా, నేను ఆయనకస్తే చేస్తానా ఈయనకస్తే చేస్తానా అనే ఆలోచన కాకుండా మనం పార్టీని కాపాడుకోవటానికి, పార్టీ జెండాను కాపాడుకోవటానికి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కలిసికట్టుగా ఐకమత్యంగా పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.
అన్ని కూడా ఖతమైపోయినాయి, రెసిడెన్షియల్ స్కూళ్ళన్నీ ఖతమైపోయినాయి. ఈ బెస్ట్ అవైలబుల్ స్కూల్ పిల్లగాళ్ళంతా రోడ్ల మీదకి వచ్చేసిండ్రు. ఏదైతే రెసిడెన్షియల్ స్కూళ్ళకు సంబంధించినటువంటి కిరాయి భవనాలకు అద్దె కట్టకపోతే వాళ్ళు తాళాలేసి స్టూడెంట్లందరూ బయట పెడుతున్నారు. నిన్నటిదాకా మీరే ప్రత్యక్ష సాక్షులు. యూరియా కోసం బారులు తీరి ఎక్కడికక్కడ యూరియా కోసం ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి ఇంకా కొనసాగుతూనే ఉన్నది. సరిపోనంత యూరియా కూడా ఇవ్వనటువంటి పరిస్థితి అయితే ఉన్నది. అందుకే ఈరోజు ఏ వర్గాన్ని కదిలిస్తే మాత్రం ఓటేసే పరిస్థితి ఉన్నది కాంగ్రెస్ పార్టీకి. ఏ వర్గం కూడా నిరుద్యోగులు వేస్తారా? 3,500 రూపాయల భృతి అన్నారు, వాళ్ళకు బాకీ ఉన్నది. స్టూడెంట్స్కు స్కూటీ అన్నారు, స్కూటీ బాకీ ఉన్నది. పెళ్లిళ్ళు చేసుకున్న వాళ్ళకు తులం బంగారం బాకీ ఉన్నారు. అదేవిధంగా కేసీఆర్ కిట్టు ప్రసవాలు అవుతున్నాయి కానీ కేసీఆర్ కిట్ వస్తలేదు. కాబట్టి ఏ వర్గం చూసినా కానీ ఈరోజు సంతోషంగా లేనటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇది ప్రభుత్వం యొక్క పనితీరు 22 నెలల్లో మనకు కనబడ్డది. మరి అలా ప్రజలు మంట కొద్ది ఉన్నారు. ఈ సమయంలో ఎన్నికలు వచ్చినాయి. ఈ ఎన్నికల సమయంలో కూడా ఇందాక మనోహర్ అన్న చెప్పినట్టు చాలా మందికి పోటీ చేసేటువంటి ఆలోచన ఉంటది, ఉంటే తప్పు కాదు.
పోటీ చేసే హక్కు పార్టీలో పనిచేసేటువంటి ప్రతి ఒక్కరికి టికెట్ అడిగేటువంటి హక్కు ఉంటుంది. కానీ ఇగో ఈ సమయం అధికారంలో లేం, ఓదిక్కు అధికార పార్టీ మన మీద రకరకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు, అవమానాలకు గురి చేస్తూ ఉన్నారు, పోలీసులను పెట్టి బెదిరింపులకు గురి చేస్తూ ఉన్నారు. మరి ఇలా ఆత్మ గౌరవం లేకుండా పోయింది. ఇప్పుడున్న ప్రభుత్వం కేవలం కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి వాళ్లకు మాత్రమే ప్రభుత్వంగా వ్యవహరిస్తున్నటువంటి విధం. తర్వాత ఇందిరమ్మ ఇండ్లు, నువ్వేదో ఏదంటే ఇందిరమ్మ ఇండ్లు అంటే ఏదో ప్రసాదం పెట్టినట్టు కాదు. నువ్వు కడుపు నిండా నిజంగానే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చిన నాడు ఆ ఇచ్చిన ఇండ్లు కూడా నీ కార్యకర్తలకే రాసుకున్నావు. ఖచ్చితంగా ఈయన మనోడా కాదా అని లెక్క తీసే రాసినారు. నేను ఇప్పటికైనా చెప్తున్నా, ఇందిరమ్మ ఇండ్లు పాపం ఎవరైతే వచ్చి కట్టుకుంటుండ్రో కొద్దిగా జాగాల్లో బిల్లులు పడ్డాయి. మొదటి విడత ఒక్కొక్క లక్ష వచ్చినాయి, కొన్ని జాగాలలో లక్ష కూడా రాలే. రెండో విడత మూడో విడత కూడా స్లాబ్ లెవెల్కి వచ్చిన వాళ్ళకు కూడా బిల్లులు రానటువంటి పరిస్థితి. కట్టుకునే వాళ్ళు కూడా నట్టేట ముంచేటువంటి అవకాశమే ఉన్నది ఈ ప్రభుత్వం. ఎవరికైతే ఆ 10-15 ఇండ్లు ఊరికి ఇచ్చిండ్రో వాళ్ళు పూర్తి చేసినాక కూడా బిల్లులు వచ్చేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఒక నయవంచనతోటి నడిపిస్తున్నటువంటి ప్రభుత్వం. మరి అప్పు చేయడం వేరు, అప్పు చేస్తే అప్పుకు తగ్గటువంటి అభివృద్ధి కూడా కనబడాలి. ఆ రోజు మనల్ని బాజాప్తా చెప్పారు అసెంబ్లీలో, అప్పు చేసినాం, 4-4.5 లక్షలు అప్పు చేస్తే 50 లక్షల ఆస్తులు మేము కూడగట్టినాం. కొత్త కలెక్టరేట్ భవనాలు కావచ్చు, రోడ్ల నిర్మాణం కావచ్చు, ప్రాజెక్టులు కావచ్చు, ఎక్కడ చూస్తే అక్కడ ఒక్కొక్క ఊర్లో ఎంత బ్రహ్మాండమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయిందో మనం చూడలేదా? మరి ఈ సమయంలో మనకు ఎన్నికలు వచ్చినాయి కాబట్టి పోటీ చేద్దామని ఉత్సాహం ఉండడం సంతోషం. మనకుండకపోతే ఎవరికి ఉంటుంది? ఇలా ప్రజలు మనను ఎత్తుకునేటువంటి ఎన్నుకునేటువంటి పరిస్థితి ఎక్కడ చూసినా కనబడుతున్నది. కాబట్టి టికెట్ అడగడం, నిలబడదామని అనుకోవడం తప్పులేదు. కానీ ఈ సందర్భంలో నేను ఒకటే మాట చెప్తున్నా, ఆ నిలబడేటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో, మీ ఎంపీటీసీ అయితే 2 గ్రామాలకు ఒకరు, లేదంటే ఒక గ్రామానికి ఒకరు, మీ గ్రామంలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు ఒక్కసారి అంతర్మథనం చేసుకోండి. ఎవరైతే గెలుస్తారు, ప్రజలు ఎవరిపైన అయితే మంచి అభిప్రాయంతో ఉన్నారు, రేపు గెలిచినా ఈయన మాకు అందుబాటులో ఉంటాడు, మాకు అవసరానికి పనికొస్తాడని ప్రజలు ఎవరి దిక్కు ఆలోచిస్తున్నారో నాయకులు కార్యకర్తలు ఒక్కసారి సమాలోచన చేసి, ఒకవేళ ఇద్దరుంటే ముగ్గురుంటే కూర్చుండబెట్టి మాట్లాడి గెలిచేటువంటి వాళ్ళకు మాత్రం తప్పకుండా అవకాశం ఇచ్చే ప్రయత్నం చేయాలి.
బీసీలకు 42% రిజర్వేషన్లు దక్కాలంటే 9వ షెడ్యూల్లో చేర్చి ప్రొటెక్షన్ కోసం రాజ్యాంగ సవరణ జరగాలని మేము ముందు నుండి చెప్తున్నాం. జీవో ద్వారా బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తే ఎన్నికలు జరగవు. సుప్రీంకోర్టులో 50% మించకూడదు అని తీర్పునుంది. బీసీలకు 42% రిజర్వేషన్ను జీవో తెచ్చారు. ఇది కోర్టులో నిలబడదని రేవంత్ రెడ్డికి తెలుసు, మంత్రులకు తెలుసు, తెలంగాణ ప్రజలకు మొత్తానికి తెలుసు. దీని గురించి నేను అసెంబ్లీలో మాట్లాడితే మంత్రులు నా మీద నోరు పారేసుకున్నారన్నారు గంగుల కమలాకర్.
ప్రతి సమావేశంలో మా stand clear, BRS party stand clear. GO ద్వారా ప్రక్రియ జరగదు, జీవో ద్వారా ఎన్నికలు 42% రిజర్వేషన్ బీసీ రిజర్వేషన్తో పాటు ఎన్నికలు జరగవు. ఇది ఇందిరా సహాని కేసులో సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది. 50% మించి చేయాలనుకుంటే దానికి ప్రొటెక్షన్ కోసము డెఫినెట్గా రాజ్యాంగ సవరణ జరగాలి. 9వ షెడ్యూల్లో చేర్చిన ప్రొటెక్షన్ వస్తుందని చెప్పేసి ఫస్ట్ నుంచి బిగినింగ్ నుంచి మా పార్టీ ఇదే లైన్లో ఉన్నది. దానికి అనుగుణంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఆదేశానుసారం మే వేదిక మీద ఉన్న అందరం కూడా స్టడీ చేసేందుకు తమిళనాడు కూడా వెళ్ళడం జరిగింది. తమిళనాడులో స్టడీ చేసిన డాటా మొత్తం మా దగ్గర ఉంది. అసెంబ్లీ సమావేశం క్లియర్ చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు 40-50 సంవత్సరాల నుంచి మోసం చేస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీ ఈసారైనా మోసం చేయకండి, మమ్మల్ని అన్యాయం చేస్తే సహించము, అవమానం చేస్తే సహించము, అన్యాయం చేస్తే సహిస్తున్నాం కానీ అవమానం చేస్తే సహించము. ఈరోజు 42% ఇచ్చే బాధ్యత మీదే అని చెప్పి చెప్పడం ద్వారా 40-50 సంవత్సరాలు మోసం చేసినాం కదా, ఇంకొక సంవత్సరం మోసం చేస్తే ఏంది అనే విధంగా ఈరోజు మమ్మల్ని అవమానం చేసే దిశగా ఈరోజు 42% జీవో ఇవ్వడం, అది కోర్టులో నిలబడదని చెప్పి ముఖ్యమంత్రి గారు తెలుసు, వాళ్ళ మంత్రివర్గాన్ని తెలుసు, ప్రభుత్వాన్ని తెలుసు, రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలుసు అది నిలబడదని. నేను అసెంబ్లీలో అదే చెప్పాను, నిలబడదంటే పిల్లి శాపనార్థాలు పెడతానామని ఒక మంత్రి లేచిండు, ఇంకో మంత్రి మాట్లాడిండు పాజిటివ్గా ఆలోచించు అన్నాడు. మేము పాజిటివ్గానే ఆలోచించడం కాబట్టి మాకు అవమానం జరగద్దని చెప్పి మీకు 2-3 సూచనలు చేశాం. ఈరోజు జరిగింది ఏంది? ఈరోజు హైకోర్టు చట్ట ప్రకారంగా, సుప్రీంకోర్టు డైరెక్షన్ ప్రకారం, ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ఈరోజు కోర్టు స్టే చేయడం జరిగింది నోటిఫికేషన్.
గిరిజన గురుకుల పాఠశాల విద్యార్థినులను పరామర్శించిన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్. చిట్యాల తహసీల్దార్ గుగులోతు కృష్ణపై ఏసీపీ ట్రాక్పై వివరాలు వెల్లడించిన ACP Nalgonda range CH Balakrishna. Peddapalli జిల్లాలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ అధ్యక్షతన మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి ఆధ్వర్యంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో సమావేశం. గుంటూరులో భారీ నకిలీ సిగరెట్స్ కలకలం.